నిఖిల్ మనసు ఎంత గొప్పదో ఈ వీడియో చూస్తే అర్థమవుతుందనే చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో పదమూడో వారానికి సంబంధించింది, అందులోనూ ఆఖరి మెగా చీఫ్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ ఏంటంటే పైనుంచి షర్ట్స్ విసురుతారు. ఆ షర్ట్స్ని ప్రొటెక్ట్ చేసుకొని ఎన్ బజర్ మోగే వరకు ఆ షర్ట్ని ఎవరైతే బొమ్మలు ఉన్నాయో ఆ బొమ్మలకి ధరింపచేస్తారో ఈ టాస్క్లో విజయం సాధిస్తారని, మెగా చీఫ్ కంటెండర్స్ అవుతారని తెలియజేశారు. కంటెస్టెంట్స్ యొక్క పేరు నుంచి బిగ్ బాస్ చెప్తూ ఆ షర్ట్ను విసురుతూ ఉంటారు. ఇక ఈ తరుణంలోనే తేజ షర్ట్ విసిరాడు బిగ్ బాస్. అయితే తేజ షర్ట్ విసరగానే గౌతమ్, అవినాష్, రోహిణి వీళ్ళ ముగ్గురు కూడా చింపేద్దామని ప్రయత్నం చేశారు. కానీ నిఖిల్ మాత్రం అస్సలు వాళ్ళ ముగ్గురికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా టేస్టీ తేజ షర్ట్ని చాలా బాగా ప్రొటెక్ట్ చేసి చివరికి మెగా చీఫ్ కంటెండర్ అయ్యేలా చేశాడనే చెప్పాలి. ఇక ఇదే విషయం రోహిణి వచ్చి అవినాష్ ఎందుకు తేజ షర్ట్ని ప్రొటెక్ట్ చేశావు అంటే, ఆల్రెడీ మొన్న ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారు ఒక మాట మాట్లాడారు, అది నేను విన్నాను. ఏమన్నారంటే, తేజ బిగ్ బాస్ అయ్యేలోపు నువ్వెలాగైనా మెగా చీఫ్ అవ్వాలని చెప్పేసి ఆ రోజు ఆ మాట విన్నాను కాబట్టి అందులోనూ వాళ్ళ అమ్మగారు నా దగ్గరకు వచ్చి, బాబు ఒకవేళ మెగా చీఫ్ అయ్యే ఇది ఉంటే గనక నువ్వు నా కొడుక్కి సపోర్ట్ చెయ్యాలి అంటూ నా దగ్గర మాట తీసుకున్నారు. అది ఒక కారణమైతే, రెండో ఏంటంటే ఆ రోజు వీకెండ్ నా వరస్ట్ ప్లేయర్ ఎవరు అంటే నేను తేజ పేరు చెప్పాను. అప్పుడు వాళ్ళ అమ్మగారిని పంపించకుండా ఉండుంటే నేను నిజంగా మా అమ్మ వచ్చినా కూడా నేను ఆనందపడేవాడిని కాదేమో మేబీ. అందుకే ఆ రోజే అనుకున్నాను తేజ విషయంలో తెలుసో తెలియకో తప్పు చేశాను, ఆ తప్పుని సరిదిద్దుకోవాలి ఏదో ఒక విధంగా ఆ ఇది అనుకున్నాను. కానీ కరెక్ట్గా ఇప్పుడు సిచ్యువేషన్ దొరికింది, అందుకే నేను టేస్టీ తేజకి ప్రొటెక్ట్ చేశాను షర్ట్ కోసం మెగా చీఫ్ అవ్వడానికి అంటూ అక్కడ టేస్టీ తేజ షర్ట్ కాకుండా యష్మి షర్ట్ ఉన్నా, ప్రేరణ షర్ట్ ఉన్నా, విష్ణుప్రియ షర్ట్ ఉన్నా సరే చింపేస్తానంటూ కళాఖండిగా చెప్పేశాడు రోహిణికి, అవినాష్కి. అలాగే ఇంకొక విషయం, పృథ్వీకి కూడా సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే వాడు నా ఫ్రెండ్ కాబట్టి. ఎలాగైనా మెగా చీఫ్ ఎవరవుతారనేది నాకు అనవసరం, నేను మాత్రం మెగా చీఫ్ కంటెండర్గా అయితే తేజ, పృథ్వీ అవ్వాలనుకుంటున్నానంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. ఏదేమైనా సరే నిఖిల్ ఆలోచించే విధానం చూస్తే నెక్స్ట్ లెవెల్ అనిపించింది లైవ్లో. మరి విన్నా మీకెలా అనిపించింది? తేజ విషయంలో మంచి డెసిషన్ తీసుకున్నాడా నిఖిల్ లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.